Mancherial జిల్లా చెన్నూరు మండలం అంగ్రాజ్పల్లి గ్రామంలో కొందరు ముఠాగా ఏర్పడి రాత్రి వేళల్లో గుట్టుగా గోదావరి నుంచి ఇసుకను తోడేస్తున్నారు. ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలిస్తున్నారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు మెరుపు దాడులు చేశారు. మూడు ట్రాక్టర్లను సీజ్ చేశారు పోలీసులు. అలాగే గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన ఇరవై ట్రాక్టర్ల ఇసుక డంపును కూడా స్వాధీనం చేసుకుని ముగ్గురుపై కేసు నమోదు చేశారు. రాత్రి సమయంలో అక్రమంగా ఇసుక తవ్వేస్తూ ఇతర ప్రాంతాలకు రాత్రికి రాత్రే తరలిస్తున్న విషయాన్ని గుర్తించారు పోలీసులు. లక్షల్లో వెనకేసుకుని ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు పోలీసులు.
గోదావరికి సంబంధించినటువంటి ఇసుకను అక్రమంగా రవాణా రవాణా చేస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇక్కడికి వచ్చేసేసి మేము ఒక మూడు ఇసుక ట్రాక్టర్లు గోదావరి నుంచి వెళ్ళి వస్తుండగా ఇక్కడ పట్టుకోవడం జరిగింది. అంగరాజుపల్లి దగ్గర పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా ఇది నైట్ పూట ఎలాంటి పర్మిషన్ లేకుండా వీళ్ళు ఇసుకను కొట్టుకుంటూ వీళ్ళు డబ్బులు సంపాదించాలని ఉద్దేశంతో దీన్ని వ్యాపారంగా మార్చి దీన్ని ఇసుకను కొట్టుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇసుక డంపు కూడా ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకొని దాన్ని ఇసుక డంపు ద్వారా ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళు వేరే ప్లేస్లకు వాళ్ళు రవాణా చేయడం జరుగుతుంది.
ట్రాక్టర్ ఎవరిది ఇది?
రాజేశ్వర రెడ్డి.
ఎక్కడ ఉంటాడు ఈయన?
అంగరాయపల్లి.
ఎప్పటి నుంచి కొడతారు?
ఏఆర్ నుంచి సార్. ఏఆర్ నుంచి.
ఇప్పుడు ఎన్ని ట్రాక్టర్లు అవుతాయి డంప్ యార్డ్లో?
ఐదు సార్. ఐదు.
ఐదు అవుతాయా? ఇప్పుడు ఎన్ని కొట్టినావు?
ఇది మూడో ట్రిప్ సార్.
రెండు ట్రాక్టర్. ఇప్పుడు నీది మూడు మూడో ట్రిప్ ఇది. ఇప్పుడు అది ఐదు ట్రాక్టర్లేనా?
అది రెండో ట్రిప్.
ఎంత ఉసుక ఎడిగిపోతుంది?
ఇది బయటికి అన్ సీజన్లో పనిచేస్తుంది సార్.
ఇప్పుడు లారీ రింపుతాలా మరి?
ఏ లారీ లేదు సార్. అన్ ఇది ఇప్పుడు కొట్టుకుంటే అన్ సీజన్లో వర్షాకాలం పనిచేయదు.
మరి
అటు బండి లేదు మళ్ళీ.
తప్పు కదా ఇది గోదావరి నుంచి కొట్టుడు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం అంగ్రాజ్పల్లి గ్రామంలో కొందరు ముఠాగా ఏర్పడి రాత్రి వేళల్లో గుట్టుగా గోదావరి నుంచి ఇసుక తోడేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలిస్తున్నారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు మెరుపు దాడులు చేశారు. మూడు ట్రాక్టర్లను సీజ్ చేశారు పోలీసులు. అలాగే గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన ఇరవై ట్రాక్టర్ల ఇసుక డంప్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా లాగేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అక్రమంగా రాత్రి వేళలో ఎవరికీ తెలియనటువంటి టైంలో వారు ఇసుకను తరలిస్తున్నారు గోదావరి నుంచి అనేది క్లియర్ కట్గా తెలుస్తోంది. ఆ పర్సన్ అడుగుతున్నప్పుడు చెప్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనకు క్లియర్గా తెలుస్తున్నాయి. మరి ఎటువంటి ఇంకా ఎవరైనా ఇటు ఇలాంటి ముఠాలు ఏమన్నా బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉందా? పోలీసులు ఎవరి గురించి బయట చెప్తున్నారా?
ఆశ, మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలో గత కొద్ది కాలంగా కూడా అక్రమంగా రాత్రి వేళల్లో ఇటు ట్రాక్టర్ కు సంబంధించిన యజమానులందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి అర్ధరాత్రి సమయాన గోదావరి తీరం నుంచి కూడా ఇసుకను ఆ తీసుకువచ్చి ఒక చోట డంపుగా పెట్టి మరుసటి రోజు రాత్రి వేళల్లో ఇటు లారీ లారీలలో పూర్తిగా నింపి ఆ జిల్లా సరిహద్దులు దాటిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత గతంలో కూడా inews కు inews కు మనం ఆ ప్రత్యేక కథనాలను కూడా వీటిపైన ప్రసారం చేశాము. అయితే గత కొద్ది కాలంగా ముఠాగా ఏర్పడి అక్రమ దందాకు తెరలేపిన వారి వారినైతే పోలీసులు అరెస్టు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. పోలీసులకు అందినటువంటి విశ్వసనీయ సమాచారంతో అయితే ఆ ఇటు మూడు ట్రాక్టర్లతో పాటు అక్రమంగా ఇసుకను తరలిస్తున్నటువంటి ముఠా సభ్యులను కూడా అరెస్ట్ చేశారు. అంతేకాకుండా ఆ గ్రామానికి సమీపంలో అక్రమంగా నిల్వ చేసినటువంటి ఇరవై ట్రిప్పుల ఆ డంపు ఇసుకను కూడా స్వాధీనం చేసుకున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే గత కొద్ది గతంలో కూడా ఇటు ఆ అక్రమంగా లారీలలో యథేచ్ఛగా రవాణా చేస్తున్నటువంటి లారీలను పట్టుకున్నప్పటికి కూడా అక్రమార్కులు అయితే తమ పందానైతే వీడడం లేదు. అధికారులకి ఇటు అక్రమార్కులకు ఉన్నటువంటి ఆ సంబంధాల నేపథ్యంలోనే వారు అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరించడంతో ఈ దందా మూడు పూలు ఆరు కాయలుగా కొనసాగుతుందనేసి జిల్లా వాసులు అయితే ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఇసుకను కరీంనగర్, ఆ నిజామాబాద్ తో పాటు ఇటు మా హైదరాబాద్ కూడా తరలిస్తా ఉంటారు. అయితే ఇటు ప్రభుత్వం తరపున ఓవైపు ఇసుక రీచ్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఆ రీచ్లకి ఆ గండి కొడుతూ కూడా అక్రమార్కులు ప్రభుత్వానికి గండి కొడుతూ ఆదాయాన్ని అయితే గండి కొడుతూ ఇటు అక్రమంగా రాత్రి వేళల్లో ఇసుకని అయితే తీస్తూ ఆ కాసులు అయితే చేసుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో దాదాపుగా ఒక ఒక క్యాండిడేట్ కు సంబంధించినటువంటి లారీలను ఆ ఇప్పుడు దాదాపుగా ఐదు నుంచి ఆరు లారీలను పట్టుకున్నప్పటికి కూడా ఇప్పటికీ ఆయన అదే పందాన్ని కొనసాగిస్తున్నారు. ఆయనపై ఆరోపణలు వచ్చినప్పుడు కూడా అధికారులు చర్యలు తీసుకుపోవడం కూడా ఆ ఇటు జిల్లాలో అయితే చర్చనీయాంశంగా మారింది. ఆ ఇటు మంచిర్యాల తీరాన్ని ఆనుకొని ఉన్నటువంటి గోదావరి తీరంలోనైతే ఇసుక దందానైతే యథేచ్ఛగా కొనసాగుతున్నప్పుడు కూడా అధికారులు కనీసం అటువైపు అటువైపు చూడడం లేదని అయితే ఆరోపణలు ఉన్నాయి. కేవలం అడపాదడపా దాడులు చేస్తున్నటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడిలో కానీ లేదనుకుంటే స్థానికంగా పోలీస్ స్టేషన్లు వచ్చిన సమాచారంతో ఆ పోలీస్ శాఖ వారు దాడులు చేసినప్పుడు మాత్రమే ఇవి బట్టబయట బట్టబయలవుతున్నాయి తప్ప ఆ మైనింగ్ అధికారులు మాత్రం ఎక్కడా కూడా ఆ ఇసుక డంపులు చేసిన వారిపై సీరియస్ యాక్షన్ తీసుకున్న సందర్భాలు అయితే లేవు. వారు వ్యవహరిస్తున్న తీరుతోట ఈ ఇసుక దందానైతే యథేచ్ఛగా కొనసా కొనసాగుతుంది. ఇప్పటికైనా అధికారులు మేల్కొని ప్రభుత్వానికి ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలనేసి జిల్లా వాసులు అయితే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆశ.
Right Srinivas, thanks for the update.